అమ్మా కాకి కాకే వద్దు, నీ కొడుకు బా నీకే నమ్మకం.
చూస్తారా?
మేము డబ్బు డబ్బు ఖర్చు పెట్టి కొంటున్నాం కోలా మిర్చి మీ ఇంట్లో పోగొట్టేసాడు.
మీరు ఉంటే
బిల్డింగ్ కోసుకుంటా ఉంది.
మాకు బాధ ఎంత బాధ ఉంటుందా?
అలా మహాతల్లి 10 మంది కూడా 10 మంది 10 రకాలుగా మాట్లాడుతూ ఉన్నారట. అప్పుడు తల్లి దేవి 10 మందికి కూడా సదరి సమాధానం చెప్పి పంపుతా ఉన్నారు. అక్కారా మీరు వదిలేరారమ్ము, మరి నా కొడుకు చేయలేదు నేను అదే సేనా. అమ్మా అక్కలారా, అమ్మా చెల్లులారా, అమ్మ నా కొడుకు లేదు నేను చేసేనా, నేను చేసేనా మీరు అనుకోండి. ఓ కొడుకు చేసిన తప్పు తల్లిగా కింద ఆ తల్లి సమాధానం చెప్పి పంపిందా. అలా కొడుకు చేసిన తప్పు తల్లి గారు కాసి 10 మందిని కూడా సదరి సమాధానం చెప్పి పంపి అప్పుడు తల్లి గారు అనుకుంటా ఉన్నారు, ఒరే బాబు పొడిసే గతికి ఏం కడతాకిద్దిరా,
ఏమనుకుంటుందండి?
గుడిసె అది పాపం గారు గుజరు కడితే చక్కర అయిపోతుంది.
గుద్దుబండ కడితే
పండు
చక్కర అయిపోతుంది.
గుద్దుబండ కడితే కుదురు
కర్ర కదా పగట్లేదు.
పండు
పనిచేయట్లేదు.
పండు.
అలాగే ఆదర్శ గారి కుర్రోడికైతే
పెళ్లి చేస్తే ఇంట్లో అవుతారు. ఆ భార్య వాళ్ళు కుదురులో పడతారు.
తెల్లమాట ఆలకించి కుదురు పడతాడంట. అయితే పెళ్లి చేస్తాడని చెప్పి తల్లిగారి పేరు పెద్ద కొడుకు గుహేంద్రాన్ని కబురు చేస్తూ ఉన్నారు. నాయన మరి కొడుకులో రాకుడుకా గోహేంద్రారాజు ఏవాడా ఉన్నావయ్యా ఎందేనున్నవ కొడుకు ఓ ఏవాడా ఉన్నావయ్యా ఎందేనున్నవ కొడుకు పోటుగా చేసిందమ్మ పొడుబొమ్మ కొట్టు పోటుగా చేసిందమ్మ పొడుబొమ్మ కొట్టు ఎక్కడో పోయిందో తుళ్ళు పడే ఎదుటా. అలా తల్లిగారి పేరు పెద్ద కొడుకు గుహేంద్రుడు కబురు చేసిందంట. మహానుభావుడు గుహేంద్రరాజులు 24 గంటలు కూడా గుహేంద్రపట్నాన్ని ధనం కొలుతా ఉంటున్నట్టండి. ఆ కొలిసే కొలిసే ధనం అక్కడే త్రివేళ అవరే త్రివేళ బంగారు కొంచెం తలకింద పెట్టుకుని మహానుభావుడు శాసపాడు మీద పడుకుని నిద్రపోతున్నాడట. అటువంటి టైములోని తల్లిగారు వేసిన కేక ఈ యొక్క తూర్పు దేశాన్ని నుంచి ఓరు ఓరు మంట వస్తామన్నారు. ఆ ఓరు మన్నా చెప్పడానికి తల కింద పెట్టుకున్న బంగారు కొంచెం తలలాడిందంటండి. మహానుభావుడు తుళ్ళుపడి పైకి లేచాడు. నాలుగు రాజ్యాలు పాలు చూసాడు. తూర్పు దేశాన్ని నుంచి తల్లిగారు వేసిన కేక ఓరు ఓరు మంట వస్తుంది. మా అమ్మగారు ఏ ఆపద వచ్చిందో ఏ కట్టం వచ్చిందో నేను అర్జెంట్ వెళ్ళాలని చెప్పి మహానుభావుడు భార్య దగ్గరికి వెళ్ళాడ. భార్య దగ్గరికి వెళ్ళంటా ఉన్నాడు.
ఏమన్నా?
ఇదిగో ఏమోయ్, మా అమ్మ ఇంటికి ఒకరి కౌరంపింది, నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళి వస్తాను.
నువ్వు కొత్త కట్టేది మరి ఊరుకోసం కట్టావు.
ఊరజరి కోట మీద
నువ్వు అర్థం వెళ్ళిపోతావు. ఏ కొంచెం ఏ ఏ లేకపోతే నా పరిస్థితి ఏంటి?
దున్నపోతులో ఉన్న గొజ్జంలో ఎవరు లేకపోతే
లేకపోతే ఏమై ఏం చేయాలి అవసరం? మీ అమ్మగా డబ్బా వస్తుంది, డబ్బా వచ్చిందో ఏ రోజు పొద్దున దిగాలి నాకు కొడుకు.
అంతేనంటావా? ఇప్పుడు అర్జెంట్గా రామని గౌరవం.
మీ అమ్మడు ఏకేసిందా? మీ అమ్మగారి అయిపోయి కావాలి తీరిపోయింది. పొద్దున్న అయిపోయింది అనుకో, అయిపోతుందా పేలం జారిపోయింది అనుకో, పొద్దున్న అత్తయ్య మొప్పేస్తాం.
ఓ
అత్తగారు పోతే కోడ చాలా మంచిదా?
దేనికో
నీకు తెలియదా? దావా ఉందా?
బాగుంది.
కాలం చెబుతూ నాకే వస్తుంది.
నీ చేతికి వచ్చారు. ఇంటి పెత్తనం అంతా.
ఇంటి పెత్తనం నాకు వచ్చేది, డబ్బుదనం నాకు వచ్చేది.
ఆహా.
ఇంటికి వెళ్ళాలి.
ఓ.
అత్తగారు పోతే కోడ చాలా మంచిదయ్యా. మీ అత్తగారు ఏ పెడుతుందా? మంచం నాది, కొంచెం నాది, ఏం లేకుండా వచ్చావు ఆ మీద బతుకున్నాను.
అంటే అత్తగారు పోతే మంచిదని చూస్తారనమాట. అయితే నాయన అలాగని మన నరుగా పోరాడతారంటండి. ఆనాడు దేవాన దేవతల్లో మోహన్ గారి భార్య ఆదిలక్ష్మీదేవి అంటా ఉన్నారు. ఏమండి, మీ అమ్మగారు గౌరవం పేరా? మీ అమ్మగారు గౌరవంతే మీరు లాభంగా వెళ్ళండు, శాపంగా రండు. లక్ష్మతోటి మీరెళ్ళండు. ఏమండి నా ప్రాణేశ్వర, మీ అమ్మగారికి డబ్బు అవసరం వచ్చున్నది. వెళ్ళేటప్పుడు కొంత డబ్బు తీసుకుని వెళ్ళండి అన్నాడు ఆదిలక్ష్మీదేవి. మహానుభావుడు భార్య దగ్గర సెలవు తీసుకుని అమ్మ తూర్పు రాజ్యాలు బయలుదేరేడా, తల్లుండి అమ్మాయి బాగుకొచ్చేడా, అమ్మరా నాయమ్మ తల్లి పేరమ్మ కౌరురాలేసిన కారణాలేదా అమ్మా అర్జెంట్గా రమ్మని కౌరంతో కారణం లేదు తల్లి అని భగవంతుడు అడుగుతా ఉన్నాడు. అప్పుడు భగవంతుడికి పాలు కడుక్కోమని నీళ్ళు ఇచ్చిందయ్యా, కడుపు నిండా భోజనం పెట్టింది. శాఖపాడు మీద కూర్చోబెట్టి చెప్తా ఉన్నాడు. బాబు కొడుక, నీ పెద్దోళ్ళు ఆరుగురు కూడా కథలోని చాడలోని పెళ్ళిళ్ళలోని ఎవరి రాజ్యం వాళ్ళు ఏలుకుంటా ఉన్నారు చూసేవా?
మరి అమ్మా
ఈడొచ్చి ఎంకన్న బాబు ఎక్కడ ఉన్నాడు, పెళ్ళిడికి ఎంకన్నా ఎదుగున్నాడు. తమ్ముడికి తగిన కళ్యాణం చూసి కళ్యాణం చేయాలయ్యా.
ఓ అమ్మా.